ఊహ సుందరి చందమామ కథ. శూరసేన నగరపు యువరాజు ప్రతీపుడు చాలా అందమైనవాడు, బుద్ధిమంతుడూను. అతనికి ఒకే లోపం ఉండేది. అదేమిటంటే అతనికి ముక్కు మీద కోపం ఉండేది. అతి స్వల్ప విషయాలకు కూడా వ్యధ చెందేవాడు. ప్రదీపుడికి యుక్త వయసు వచ్చాక అతని కోసం చుట్టుపక్కల ఉన్న రాజకుమార్తెలందరి పటాలు తెప్పించారు. అయితే అతనికి వారిలో ఏ ఒక్కరూ నచ్చలేదు. నిజానికి అతని మనసులో చాలా కాలంగా ఒక ఊహాసుందరి ఉన్నది. అలాంటి కన్య దొరికేదాకా అతను పెళ్లాడదలచలేదు. ఏ రాజకుమార్తె చిత్తరువు చూసినా ప్రదీపుడు, నేను పెళ్లాడదలిచిన కన్య ఇలా ఉండదు అనేవాడు. అతను అస్తమానము అదే మాట అనటం విని విని రాజుకు విసుగెత్తిపోయి, నీకు కావలసిన కన్యను నువ్వే వెతుక్కో అన్నాడు. ప్రదీపుడు కొద్దిమంది పరివారాన్ని వెంటబెట్టుకుని దూరదేశాలకు ప్రయాణమయ్యాడు. ఎన్ని వందల యోజనాల్లో తిరిగినా అతనికి కావలసిన కన్య ఏ రాజభవనంలోనూ కనిపించలేదు. ప్రాణం విసికి అతను తిరుగు ప్రయాణమై వస్తుండగా ఒక గ్రామంలో ఒక సంత తగిలింది. సంతలో అనేక వినోదాలు వింతలు ఉండేవి. వాటిని చూసి ఆనందించడానికి ప్రదీపుడు సంతకు వెళ్ళాడు. అక్కడ ఒక దుకాణంలో ఒక చిత్తరువు కనిపించింది. దాన్ని చూస్తూనే ప్రదీపుడు స్తంభించి నిలిచిపోయాడు. ఎందుకంటే ఆ చిత్తరువులో ఉన్న స్త్రీ ముమ్మూర్తుల అతని ఊహాసుందరే. అతను దుకాణం వాణ్ణి, ఈ బొమ్మ ఎవరిది, లేక ఇది ఊహా చిత్రమా అని అడిగాడు. ఇది కోటనగరపు రాజకుమార్తె చిత్తరువు. దక్షిణ దేశానికి వెళ్ళిన ఒక చిత్రకారుడు కోట సంస్థానానికి వెళ్ళి అక్కడి రాజకుమార్తె బొమ్మ వేశాడట. అది తన కుమార్తె అంత అందంగా లేదని ఆ రాజు దాన్ని నిరాకరించాడట. బొమ్మ చక్కగా ఉన్నది, అందుకని నేను ఆ చిత్రకారుడి దగ్గర కొన్నాను అన్నాడు దుకాణదారు. ప్రదీపుడు ఆ చిత్తరువును దుకాణదారు చెప్పిన ధరకు కొని సాధ్యమైనంత శీఘ్రంగా స్వదేశానికి తిరిగి వచ్చి చిత్తరువును తన తండ్రికి చూపి, ఈమె దక్షిణ దేశంలోని కోటనగర రాజకుమార్తె, ఈమెను నేను పెళ్లాడ నిశ్చయించాను, మిగతా ఏర్పాట్లు మీరు చెయ్యండి అన్నాడు. రాజు తన ప్రధానమంత్రితో సంప్రదించాడు. కోటనగరం చాలా దూరాన ఉన్నది. అక్కడికి దూతను పంపి పెళ్లికి వారిని ఒప్పించి, ఆ వార్త వచ్చి చేరాక పెళ్లికి తరలి వెళ్ళాలంటే చాలా కాలయాపన అవుతుంది. అందుచేత రాజపురోహితుడిని పంపి రాయబారము సానుకూలమైతే ప్రదీపుడు కత్తికి కోటరాజు కుమార్తెకు పెళ్లి చేసి ఆమెను తెచ్చేటట్లు ఏర్పాటు జరిగింది. రాజపురోహితుడు ప్రదీపుడు చిత్తరువును తీసుకుని కోట నగరానికి వెళ్ళాడు. కోటరాజు ఆయన కుమార్తె మంగళ కూడా పెళ్లికి సంతోషంగా సమ్మతించారు. కత్తికి పెళ్లి జరిగింది. కోటరాజు తన కుమార్తెను పెద్ద సారితోనూ పనివారంతోనూ అత్తవారింటికి సాగనంపాడు. మంగళ తన చిలకెత్తలతోనూ భటులతోనూ అక్కడక్కడా మజిలీలు చేసుకుంటూ శూరసేన నగరం చేరవచ్చింది. ఈ లోపల ప్రదీపుడికి తన ఊహాసుందరిని కళ్ళ చూడాలన్న తహతహ జాస్తిగా ఉన్నది. అతను సాధారణ దుస్తులు ధరించి తమ నగరానికి కొద్ది దూరంలో మంగళ మజిలీ చేసిన చోటికి వెళ్ళాడు.
గుడారాల మధ్యగా చెలికెత్తెలు తిరుగుతున్నారు. ప్రదీపుడు ఒక భటుణ్ణి సమీపించి, ఏమోయ్, రాజకుమార్తె ఏ గుడారంలో ఉంటుంది? ఆమెను చూడవచ్చునా అని అడిగాడు. ఆ భటుడు ఆకతాయితనానికి, ఎందుకు చూడరాదు, అదుగో ఆ గుడారంలో నుంచి వస్తున్నదే రాజకుమార్తె మంగళాదేవి అని ఒక చెలికెత్తెను చూపాడు. తక్షణమే ప్రదీపుడికి పట్టరాని కోపము విరక్తి వచ్చేశాయి. తనను మోసగించి ఎవరితోనో తన కంటకట్టేశారు. కానీ ఇప్పుడు తాను చేయగలిగింది ఏమీ లేదు. తన ఊహాసుందరి తనకు దక్కలేదని కుమిలిపోవటం తప్ప. ప్రదీపుడు రాజభవనానికి తిరిగి వచ్చి ఎలాంటి పరిస్థితుల్లోనూ పగటివేళ తన భార్య తన కంట పడకుండాను, రాత్రివేళ తన సైన్యమందిరం లోపల కానీ వెలుపల కానీ దీపాలు వెలిగించరాదని కఠినమైన ఉత్తర్వులు చేశాడు. యువరాజు ఇలాంటి ఉత్తర్వులు ఎందుకు చేశాడో ఎవరికీ అర్థం కాలేదు. అయితే అతను తన భార్యను వరించి చేసుకున్నాడు కనుక ఎవరూ ఆందోళన చెందలేదు. కానీ మంగళ మటుకు చాలా ఆందోళన పడింది. తాను చిత్తరువులో చూసిన వాణ్ణి కాకుండా మరొక మనిషికి తనను పెళ్లి చేశారేమోనని, అందుకే తన భర్త తన కంటపడకుండా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడేమోనని ఆమెకు శంక కూడా కలిగింది. అయితే ఆమె తన భర్త కంటపడకుండా చాటును ఉండి అతన్ని చూడగలిగింది. అంతటితో ఆమె భయం తీరిపోయింది. కానీ ఆశ్చర్యం అలాగే ఉండిపోయింది. ప్రదీపుడు రాత్రిపూట కటిక చీకట్లో తన సైన్యమందిరం ప్రవేశించాడు. మంగళ మాట్లాడిస్తే ముక్తసరిగా సమాధానం ఇచ్చేవాడు. తెల్లవారుగట్ల కటిక చీకట్లోనే బయటికి వెళ్ళిపోయి మళ్ళీ రాత్రి పొద్దుపోయిన దాకా మంగళ ఉన్న ఛాయలకు వచ్చేవాడు కాడు. రోజు రోజు ఇలా జరుగుతూ ఉంటే మంగళ భరించలేకపోయింది. తన భర్త ప్రవర్తనకు కారణం ఏమిటో తెలుసుకునేదాకా ఆమె మనసు ముళ్ళ మీద ఉన్నట్లు అనిపించింది. అందుచేత ఆమె తన వెంట ఉన్న ముసలిదానిని సలహా అడిగింది. తల్లి, నీ అందం కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాడని ఇక్కడ వాళ్ళు చాలాసార్లు చెప్పారు. అది నిజం కాదేమో మరి. నిజమైతే నీ ముఖం చూడకుండా ఉండటానికి ఇన్ని పాట్లు పడతాడా? అతను పగలల్లా గోశాల వద్ద ఉంటున్నట్లు తెలిసింది. పొరపాటున నువ్వు కనిపిస్తావని భయం కాకపోతే యువరాజైన వాడికి రోజు పశువుల మందల మధ్య ఏం పని? నిన్ను చూస్తే అతను ఏం చేస్తాడో తెలుసుకోవటం అవసరం. అందుకు ఒక పని చేద్దాం. నువ్వు సామాన్య దుస్తులు ధరించి అలంకరణ లేకుండా నా వెంటరా. పశువుల మందలుండే చోటికి పోదాం. నిన్ను చూడగానే నీ భర్త ఏం చేస్తాడో జాగ్రత్తగా గమనించు. దానితో అతని రహస్యం తెలిసిపోవచ్చు అన్నది ముసలిదాసి. మర్నాడు తెల్లవారుజామున ప్రదీపుడు శయనమందిరంలో నుంచి వెళ్ళిపోయాక రాజభవనం ఇంకా మాటుమణిగి ఉండగానే మంగళ ఒక పాత చీర కట్టుకుని ఆభరణాలు పెట్టుకోకుండా తలైనా దువ్వుకోకుండా తన దాసి వెంట రాజుగారి గోశాలలున్న చోటికి బయలుదేరి వెళ్ళింది. అప్పటికే ప్రదీపుడు అక్కడికి చేరాడు. ముసలిది తిన్నగా అతనున్న చోటికి వెళ్ళి, బాబు, ఈ పిల్ల నా మనవరాలు. వైద్యులు ఉష్ణధారలు తాగించమన్నారు. తమ సెలవైతే అన్నది. ఆమె మాట పూర్తి చేయలేదు. ప్రదీపుడు మంగళకేసి కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. అతని ముఖం వెలవెలబోతున్నది. తన ఊహాసుందరి ఈ ముసలిదాని మనమరాలా? అతను తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఏం బాబు అని ముసలిది మళ్ళీ అడిగిన దాకా రాజకుమారుడు ఈ ప్రపంచంలో లేడు. ఉష్ణధారలా తాగించు తాగించు అన్నాడు ప్రదీపుడు తడబడుతూ. మంగళ ఒక ఆవును పాలు పితుకుతున్న చోటికి బయలుదేరి కెవ్వు నరిచింది. ఆమె కాలులో ముళ్ళు గుచ్చుకున్నది. ఏమైంది అని ప్రదీపుడు ఆందోళన పడుతూ వచ్చాడు. తన ఊహాసుందరి కాలిలో ముళ్ళు విరిగిందని వినగానే అతని కళ్ళు చప్పున చెమ్మగిల్లాయి. నన్ను పట్టుకు నిలబడు అని మంగళని హెచ్చరించి ప్రదీపుడు ఆమె కాలిలో గుచ్చుకున్న ముళ్ళును తానే స్వయంగా తీశాడు. పాలు పితికేవాడి చేత మంగళ 4 దారలు నోట్లో పిండించుకుని, వస్తాను, సెలవిప్పించండి అన్నది ప్రదీపుడితో. రోజూ వస్తావు కదా, ఈ వైద్యం 40 రోజులు చెయ్యాలంటారు అన్నాడు ప్రదీపుడు. అతని గొంతులో అంతులేని ప్రేమ తొణకిలాడింది. మంగళ నవ్వి వస్తాను అంటూ ముసలిదాని వెంట బయలుదేరి ఎవరూ చూడకుండా పక్క వాకిలి గుండా రాజభవనం ప్రవేశించింది. ఆ రాత్రి ప్రదీపుడు పడక గదిలో గాఢాంధకారంలో నిద్రపోతూ ఉండగా మంగళ అతన్ని లేపింది. ఏమిటి, ఏమి కావాలి అన్నాడతను చిరాకుగా. అరికాలు బాధ పెడుతున్నది. పొద్దున్న ఏదో గుచ్చుకున్నది. దాని మూలంగా పాదం వాచినట్లున్నది అన్నది మంగళ. చేసేది లేక ప్రదీపుడు నౌకర్లను కేకపెట్టి దీపం తెమ్మన్నాడు. దీపం వచ్చింది. అతను ఆమె చూపిన పాదాన్ని చూసి వాపు ఉన్నట్లు లేదే అన్నాడు. వాపు లేదు, నొప్పి లేదు, మీ ముఖం చూద్దామని దొంగెత్తు వేశాను అన్నది మంగళ నవ్వుతూ. అప్పుడతను దీపం కాంతిలో ఆమె ముఖాన్ని తల ఎత్తి చూశాడు. తన ఊహాసుందరి. అతనికి ఆనందంతో మూర్ఛ వచ్చినంత పని అయింది. మర్నాటి నుంచి యువరాజు గారు పగలల్లా అంతఃపురం నుంచి కదిలేవాడు కాదు. అతని సైన్యమందిరం దీపాలతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండేది. దాని ముందున్న నడవల్లో అడుగడుగునా దీపాలు వెలుగుతూ ఉండేవి. యువరాజులో వచ్చిన ఈ మార్పు కూడా ఎవరికీ అర్థం కాలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.